Please like and subscribe. ఆరు ఇంకా అమ్ములోకి వెళ్తుంది. ఇంకా అమ్ములోకి వెళ్ళి లెటర్ రాస్తూ ఉంటుంది. ఏమండి, మన ఇంటికి ఒక కష్టం వచ్చింది. ఆ కష్టం ఎవరో కాదు, మనోహరినే. మనోహరినే ఇదంతా చేస్తుంది. అమ్ముకి ఇదంతా జరగడం, ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక ప్రమాదం జరగడం, ఈ ఇంట్లో జరిగే ప్రతి సమస్యకి కారణం మనోహరినే అండి అని చెప్పి ఇంకా రాస్తూ ఉంటుంది. మనోహరి నా స్నేహితురాలని చెప్పి నేను నమ్మి తనని చేరతీశాను. కానీ పాముకి పాలు పోసి పెంచినట్టు నేను మనోహరి మంచిది కాదని తెలుసుకోలేకపోయాను. మనోహరి మంచితనం వేసుకున్న ముసుగులో ఉందండి. మనోహరి చాలా ప్రమాదకరమైంది. మనోహరి గురించి తెలియాలనే నేను ఈ ఉత్తరం రాస్తున్నాను. మీరు ఇది చదివి మనోహరిని ఇంటి నుంచి పంపించేయండి అని రాసి ఇంకా అమ్ములో నుంచి ఆరు బయటికి వచ్చేస్తుంది. ఇంకా ఆరు ఎలాగైనా అయినా ఈ డైరీ చదివేలాగా చూడు దేవుడా అని చెప్పి ఇంకా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా గాలికి ఆ డైరీలో పేపర్లు మొత్తం కదులుతూ ఉంటాయి. ఇంకా అప్పుడే అక్కడికి బాగి వస్తూ ఉంటుంది. ఇంకా మరో పక్క అమర్ కూడా వస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి కూడా ఆ డైరీ దగ్గరికే వస్తూ ఉంటుంది. మరి ఆ డైరీలో ఎవరు చదువుతారా అని తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.